హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజున నిదానా. ఏంటి ఈవిడ ఆ రోజులు మళ్ళా రావు అది ఇదని ఒక వీడియో పాట పాడేసి స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఆగండి ఆగండి. అంటే నేను ఎయిటీస్ కిడ్ అండి. సో ఎయిటీస్ కిడ్గా నేను ఆలోచించినప్పుడు, ఈ పాట విన్నప్పుడు, ఆ పాటలో ఉన్న మీనింగ్ తెలుసుకున్నప్పుడు ఒక్కసారి పాత డేస్ అన్నీ గుర్తు చేసుకోగా, అప్పట్లో అలా ఉండేది కదా, ఇప్పుడు ఇలా మారింది కదా. నేను జనరేషన్ని తప్పు పట్టట్లేదు, లేకపోతే ఇప్పుడున్న అప్కమింగ్ కల్చర్ని తప్పు పట్టట్లేదు, కానీ కంపారిజన్ చేసుకుంటున్నప్పుడు చా కొన్ని కొన్ని పాయింట్స్ తలుచుకున్నప్పుడల్లా నిజమే కదా, ఏం డిఫరెన్స్, అన్ని సౌఖ్యాలు ఇప్పుడున్నా, అన్ని సౌకర్యార్థాలు ఇప్పుడున్నా, లగ్జరియస్ లైఫ్స్ లీడ్ చేస్తున్నా, ఎంత హ్యాపీగా ఉన్నా అనిపిస్తున్నా, ఒకప్పుడు రోజులే బాగుండేవి కదా అని అనుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. అన్నిసార్లు కాదు, ఒక్కొక్కసారి. అలా అనుకున్నప్పుడు నాకు కొన్ని పాయింట్స్ గుర్తొచ్చాయండి, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే నేను చెప్పాను కదా, మనం ఎయిటీస్ కిడ్స్ రెండు జనరేషన్స్ చూసాం, అప్పుడువి ఇప్పుడు జనరేషన్ కూడా చూస్తున్నాం కాబట్టి ఆ డిఫరెన్సెస్ మనం చూడగలిగాము. సో కొన్ని పాయింట్స్ మనం మాట్లాడుకుంటున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా ఒకవేళ నేను షేర్ చేసే పాయింట్స్ కనుక నచ్చితే అవునండి కరెక్టే కదా కరెక్టే కదా అని అనుకుంటూ ఉంటారు. అలా అనిపిస్తే కనుక కింద ప్లీజ్ కమెంట్ చేయండి, అవునండి మాకు ఇలాగే అని. కాకపోతే కొంతమందికి ఈ వీడియో అంటే ఇప్పుడు జనరేషన్ ఉన్న వీడియోస్కి ఇవంతా ఒక చెప్పారులే ఇంతోటిను ఓసి మీరేనేంటి పడ్డారు, ఓహో అది ఇది అని అంటూ ఉంటారు. అంటే ఇప్పుడు జనరేషన్ కిడ్స్. బట్ స్టిల్ నాతో కనుక ఏకీభవించాలి ఎవరైనా ఉంటే కనుక వీడియో చూసిన తర్వాత ప్లీజ్ కింద కమెంట్ చేయండి. ఒకప్పుడు అంటే కొన్ని సినారియోస్ చెప్తుంటాను. ఎవరు ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటుంటాం కదా జనరల్గా. ఇంకా చెప్పాలంటే జాయింట్ ఫ్యామిలీస్ కూడా ఉండేవి. సో ఏ ఫ్యామిలీలోనైనా ఒక చిన్న కూల్ డ్రింక్ తాగాలంటే అప్పట్లో గోల్డ్ స్పాట్ అని ఉండేది కదండి. సో ఆ కూల్ డ్రింక్ ఏదైనా తాగాలి అని అంటే, అమ్మ కూల్ డ్రింక్ కావాలమ్మా, లేకపోతే నాన్నగారు కూల్ డ్రింక్ కావాలంటే తెచ్చిచ్చేవారు కాదు. ఎందుకంటే డబ్బులు లేకనో, లేకపోతే మిడిల్ క్లాస్ మనస్తత్వం అనో, లేకపోతే పొదుపు అనుకోండి, ఏదైనా అనుకోండి, తప్పు పట్టట్లేదు. ఎందుకమ్మా ఇప్పుడు కూల్ డ్రింక్లు, ఇంట్లో చల్లగా ఏదైనా ఓ అప్పట్లో ఒక రస్నా ప్యాకెట్ తెచ్చి పెద్ద గిన్నెడు, సమ్మర్లోనే చాలా గిన్నెడు, ఇంకా చెప్పాలంటే బిందెడు చేసేసి ఆరారా తాగమనేవారు. అంతేగాని కూల్ డ్రింక్ చల్లగా ఉన్న గోల్డ్ స్పాట్ తాగాలన్నా, అప్పట్లో డ్రింక్స్ ఏమైనా లిమ్కా అలాంటివి ఏమైనా తాగాలన్నా చుట్టాలు రావాలండి.
ఇంటికి రిలేటివ్ వస్తేనే ఒక కూల్ డ్రింక్ వచ్చేది, అంతే కదండి. మీ ఇళ్ళల్లో కూడా అంతే కదా, మా ఇంట్లో అయితే అంతేనండి. కానీ ఇప్పుడు చూడండి, బిర్యానీ బయట బయటికి ఒక కూల్ డ్రింక్, పిజ్జా పీస్ పీస్కి ఒక కూల్ డ్రింక్, ఉదయం లేస్తూనే కూల్ డ్రింక్, మధ్యాహ్నం తింటూనే కూల్ డ్రింక్, సాయంత్రం ఈవినింగ్ స్నాక్తో పాటు కూల్ డ్రింక్, అంతే కదండి. అప్పట్లో ఆ కూల్ డ్రింక్ తాక విలువ ఏంటంటే చుట్టాలు ఇంటికి వస్తే కూల్ డ్రింక్ తెస్తే మనకు కొంచెం తాగొచ్చు అన్న డేస్ నుంచి ఇప్పుడు three sixty five days cool drinks, fridge open చేస్తే cool drinks, bottles bottles drinks, cool drinks, అదే కదండి. అంటే ఆ విలువ ఎలా ఉండేదంటే ఆ కూల్ డ్రింక్ ఆ కూల్ డ్రింక్ అనే స్టేజ్ నుంచి ఏదైనా అసలు తేనుపు రాకపోతే డ్రింక్, ఇప్పుడు ఇంకోటి ఏదైనా అన్ఈజీగా ఉంటే డ్రింక్, ఆ స్టేజ్కి వచ్చేసాం కదండి. ఇక రెండోది, ఎప్పుడైనా మనకి ఇన్ జనరల్గా కేక్ ఎప్పుడు ఉంటుందండి? ఒక బర్త్డే వస్తే కానీ ఇంటికి కేక్ వచ్చేదే కాదు. ఇంకా చెప్పాలంటే అసలు చాలామంది కుటుంబాల్లో కేక్ కటింగ్స్ ఉండేవి కాదు. కానీ కొంచెం పిల్లలు స్కూల్స్ అవి అవి అవుతున్న కొద్దీ ఇంట్లో కొంతమంది తయారు చేసేవారు, ఒక చిన్న కొవ్వొత్తి పెట్టి ఏవో చిన్న రకాలుగా కేక్ తయారు చేసేవారు. ఇంకొంతమంది ఏంటంటే బయట నుంచి ఏదో అప్పట్లో కేక్ ఉండేది, పేస్ట్రీలు గీస్ట్రీలు అవి ఏవి మనకు తెలియదు. ఒక కేక్ ఆర్డర్ ఇచ్చి హ్యాపీ బర్త్డే అని రాయించి తెచ్చేవారు. అంటే ఒక కేక్ మనం తినాలి అని అంటే బర్త్డే కోసమే వెయిట్ చేయాలి, అంతకు మించి కేక్ తెప్పించుకునే సినారియోసే మనకు ఉండేవి కాదు. ఇప్పుడు చూడండి, అసలు బాబు పుట్ట బాబు ప్రెగ్నెంట్ అంటే కేక్తో సెలబ్రేషన్, ఫస్ట్ బర్త్డే కేక్తో సెలబ్రేషన్, జెండర్ రివీలింగ్ కేక్తో సెలబ్రేషన్, లేక ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కేక్తో సెలబ్రేషన్, ఇంకొకటి కేక్తో సెలబ్రేషన్, మా ఎంగేజ్మెంట్ కేక్తో సెలబ్రేషన్. అంటే సెలబ్రేషన్స్కి ఇంకా పెట్టింది పేరు కేక్, అలా మారిపోయింది. ఒకప్పుడు బర్త్డే కోసం వెయిట్ చేసేవాళ్ళం, ఏడాదికి ఒక్కసారి బర్త్డే వస్తే కేక్ ఉండేది. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు కూడా కొంతమంది కేక్స్ తోటి ఏదో రకం ప్రతిదానికి సెలబ్రేషనే కదా, అలా మారిపోయింది. ఇలా తలుచుకున్నప్పుడు నిజమే కదా, నిజమే కదా, ఒక బర్త్డే ఏడాది అంతా వస్తే ఒక వచ్చే కేక్ ఇప్పుడు ప్రతిదానికి కేకే. అంటే కేక్ విలువ పెరిగిపోయిందా, కేక్ విలువ తగ్గిపోయిందా, అప్పట్లో ఉన్న ఆ సెలబ్రేషన్ విలువ ఎక్కువ ఉండేదా అని అనిపిస్తుంది కదండి. నైన్ ఎయిటీస్ కిడ్స్ ఎక్కడున్నారు? కమాన్ కింద కమెంట్ చేయండి. ఇక మూడోది, కొత్త బట్ట వేసుకోవాలంటే సంవత్సరం మొత్తంలో రెండే రెండు సార్లు కొనేవారు, తప్పితే మూడు సార్లు, అసలు రెండు చాలా ఎక్కువ చెప్తున్నాను. మూడోది ఇంకా నేను చెప్పానంటే ఇంకొంచెం బాగా సెటిల్డ్ ఫ్యామిలీస్ కొనేవారు ఏమో. ఆ రెండు కూడా సెలబ్రేషన్స్ ఎప్పుడు మనందరికీ చాలా పెద్ద పండగ ఏంటి? సంక్రాంతి.
రెండవది మన పుట్టినరోజు. ఈ రెండిటికి ఖచ్చితంగా కొత్త బట్ట ఉండేది. ఇంకా చెప్పాలంటే వాళ్ళ వాళ్ళ రిలీజియన్స్ ప్రకారం క్రిస్మస్, రంజాన్ వాళ్ళ ఫెస్టివల్తో పాటు ఒక పుట్టినరోజు. ఇవి తప్పితే ఇంక ఎప్పుడైనా కొత్త బట్ట ఉండేదా అండి? అస్సలు ఉండదు. అది లోవర్ మిడిల్ క్లాస్ అవనండి, అప్పర్ మిడిల్ క్లాస్ అవనండి, అప్పట్లో అలా ఉండేది. కొత్త బట్ట అంటే అలాగా పుట్టినరోజు వస్తే కానీ పండగ వస్తే కానీ కొత్త బట్ట కొనేవారు కాదు. ఇప్పుడు రోజులు చూడండి, బాబు పుట్టిన దగ్గర నుంచి అసలు పుట్టక ముందే కొత్త బట్టలు కొనేసి ఉంచుకుంటున్నారు. ఇంత బ్యాగుడు పుట్టంగానే కొత్త బట్ట వేసేవారు. ఒకప్పుడు అసలు కొత్త బట్ట పుట్టంగానే వేసేవారు కాదు, పాత వేసేవారు. ఇప్పుడు కొత్త బట్టలతోటి బేబీని తీసుకుంటారు. అక్కడ మొదలు కొత్త బట్ట ప్రతి అకేషన్కి వాడు పాకిరేడు కొత్త బట్ట, డేకిరేడు కొత్త బట్ట, తిన్నాడు కొత్త బట్ట, తాగేడు కొత్త బట్ట, ఇంక ఇంక ఇంకా కొత్త బట్ట వేసుకోవడానికి ఒక రీజన్ ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఒంటి మీద ఒక జత, దండం మీద అంటే బట్టలు ఆరబేసుకునే హ్యాంగర్స్కి ఒక జత, మంచి కాస్ట్లీ అయితే బీరువాలో ఒక జత. ఇదే ప్రతి ఫ్యామిలీలోనే ఉండే సిట్యువేషన్. ఇప్పుడు బీరువా అయిపోతే మొహం మీద పడిపోతాయి ఇలాగా. మనం నించుంటే మనం కప్పట్టేసినన్ని బట్టలు ఉంటాయి, అయినా మనకి తృప్తి ఉండదు. ఒకప్పుడు ఈ మూడిటికే ఒక ఆనందం అనమాట. అబ్బా ఏదైనా ఫెస్టివల్ వస్తుంది, లేకపోతే ఏదైనా ఫంక్షన్ వస్తుందంటే బీరువాలో బట్టలు ఇస్తారు, వేసుకోవచ్చు, కొంచెం ఇంకా కొంచెం స్టైల్ చేయొచ్చు అనే స్టేజ్ నుంచి ఇప్పుడు ఎన్నున్నా తృప్తి లేని స్టేజ్కి వచ్చేసాం. అంతే కదండి. మీరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారా? ఇక ఇంకా అబ్జర్వ్ చేయాలనంటే ఒక సండేస్ ఆల్మోస్ట్ అంటే నాన్ వెజ్ వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్కి అయితే ఒక సండే వస్తేనే ఒక సెలబ్రేషన్గా ఒక చికెన్ అని, వాళ్ళ వెరైటీస్ ఏవో మటన్ అని ఫిష్ అని తెచ్చుకొని చక్కగా ఫ్యామిలీ అంతా కూర్చొని శుభ్రంగా తినేవారు. అది ఒకప్పుడు ఉన్న సిట్యువేషన్. ఇప్పుడు లేస్తూనే మొక్క ఏదో సినిమాలో మొక్కలేందే ముద్ద దిగదు అన్నట్టు మూడు పూటలా అదే, ఓ వారం ఉండదు, వర్జ్యం ఉండదు, మంచి ఉండదు, చెడ్డు ఉండదు, పండగ ఉండదు, పబ్బం ఉండదు. మూడు పూట్ల మూడు వందల అరవై ఐదు రోజులు ట్వంటీ ఫోర్ బై సెవెన్. అదేదో జాబ్ చెప్తారు కదా twenty four by seven working hours అన్నట్టు, అలాగా twenty four by seven non veg లేనిదే జరగదు. ఒకప్పుడు అదొక ఎమోషన్. సండే వస్తే ఒక ఫ్యామిలీ అంతా గెట్ టుగెదర్లో కూర్చొని ఒక నాన్ వెజ్ వండుకొని తినేవాళ్ళు. ఇప్పుడు ఒక పద్ధతి లేదు, పాడు లేదు. అంతే కదండి, ఆలోచించండి. ఇంకా చెప్పాలంటే జ్వరం వస్తే కానీ అమ్మ అమ్మ బ్రెడ్ తినాలని ఉంటుంది, బన్ను, అప్పట్లో బన్ను ముక్క, బన్ను ముక్క తినాలని ఉందంటే నీకేనా జ్వరమా రోగమా, శుభ్రంగా చారన్నం తిను, కూరన్నం తిను, పప్పన్నం తిను చాలు, రోగిష్టి వాళ్ళే తింటారు బన్ను ముక్కలు అని తిట్టే, అయినా ఒక జివ్వ ఉంటుంది కదా నాలుగుకి టేస్ట్, దానికోసం శంకల్లో ఉల్లిపాయలు పెట్టుకొని జ్వరం తెచ్చుకున్నట్టు నటించుకొని ఆ బన్ను తినేవాళ్ళం. అప్పట్లో అలా ఉండేది. ఇప్పుడు పిజ్జాకో బన్ను, బర్గర్కో బన్ను, క్రీమ్ బన్ను, వడాపావు, పావుబాజీ, శాండ్విచ్, రకరకాల శాండ్విచ్. అంటే బన్నుల్లో ఉన్న నానా రకాలు ఉదయం లేస్తు నుంచి రాత్రి వరకు తింటూనే ఉంటాం, విరక్తి కలుగుతూనే ఉంటుంది. ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి వచ్చామండి? అన్నీ అప్పుడు ప్రెషియస్సే, ప్రతిదీ ఒక అద్భుతమే. కొత్త బట్ట కొనాలంటే అద్భుతం, ఒక కేక్ రావాలంటే ఒక అద్భుతం, ఒక సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఒక అద్భుతం, ఒక ఏదైనా తాగాలి కూల్ డ్రింక్ అంటే ఒక అద్భుతం, వెయిటింగ్, ఒక యాంగ్జైటీ, ఒక క్యూరియాసిటీ, ఒక ఎదురుచూపుతనం, అవన్నీ ఉండేవి. అప్పుడు అంత హ్యాపీ ఫీల్ అయ్యాం. ఇప్పుడు అందరికీ అన్నీ ఉన్నాయండి, లేదు అనేది చాలా తక్కువ ఈ రోజుల్లో. ప్రతి ఒక్కరింట్లో ఇవన్నీ ఉంటున్నాయి, కానీ లేనిది ఒక హ్యాపీనెస్. అంటే ఇవి రొటీన్ అయిపోయే వాళ్ళకి ఒక కొత్తదనం లేదు, ఒక హ్యాపీనెస్ లేదు. ఎయిటీస్ కిడ్స్కి ఇవన్నీ బాగా తెలుస్తాయండి, నిజమే కదా. ఎయిటీస్ కిడ్స్ నుంచి ఇప్పుడున్న కిడ్స్ని చూస్తున్నప్పుడు, ఇప్పుడున్న ప్రపంచం చూస్తున్నప్పుడు, హా ఆ రోజులు మళ్ళీ రావు అనే కదండి పాడుకుంటాము. మీలో కనుక నిజమే ఇవి చెప్పినవన్నీ కరెక్టే, నేను ఎయిటీ కిడ్, నేను ఎయిటీ కిడ్ అని అనుకుంటే కనుక ప్లీజ్ మీ ఎక్స్పీరియన్సెస్ కూడా కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.